Hello guys, welcome back to my channel Saritha's kitchen. ఈరోజు మీకు ఎంతో సాఫ్ట్గా దూదిలాగా ఉండే దోశల్ని చూపిస్తానండి. ఒకసారి ఒక చిన్న టిప్పు, అంతే ఏం లేదు. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా పల్చగా వస్తాయి, అలాగే చాలా సాఫ్ట్గా వస్తాయి. కలర్ కూడా చాలా బాగుంటుంది దోశ కలర్. ఒకసారి మీకు ఎలా చేస్తానో చూపిస్తానో చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదండి, నేను 2 గ్లాసు మినపప్పు అయితే 4 గ్లాసులు బియ్యం తీసుకుంటాను. అలాగే నేను స్టోర్ బియ్యం వాడతానండి, అంటే రేషన్ బియ్యమే వాడతాను నేను. అలాగే ఇప్పుడు నేను 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను, అలాగే 2 గ్లాసులు పప్పు తీసుకున్నాను. కావాలంటే ఇంకో గ్లాస్ కూడా వేసుకోండి, పర్లేదు, బాగా వస్తాయి దోశలు. ఇప్పుడు నేను ఒకసారి ఆల్రెడీ శుభ్రంగా కడిగి నేను మార్నింగే నానబెట్టేసుకుంటాను. నైట్ మనం పడుకునేసరికి ఇది మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒకసారి మిక్సీ వేసేసానండి, ఇది రెండోసారి మిక్సీ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా మిక్సీ వేసేసి ఇప్పుడు మధ్యలో మనం ఇలాగా రైస్ యాడ్ చేసుకోవాలండి. రైస్ యాడ్ చేసుకుంటే చాలా చాలా సాఫ్ట్గా వస్తాయండి దోశలు. నేను ఒక కప్పు రైస్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం మార్నింగ్ మిగిలిందైనా పర్లేదండి, రైస్ చల్లన్నమైనా పర్లేదు, లేదంటే వేడిగా మనం ఇప్పుడు వండేసుకున్న రైస్ అయినా పర్లేదు. ఇలాగా ఒక కప్పు రైస్ యాడ్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మనము ఇలాగ కలిపి మనం సాల్ట్ వేయకుండా మూత పెట్టి నానపెట్టేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు వేసుకోకూడదు, వేసుకోకుండా మనం మూత పెట్టేసి నానపెట్టేసుకుందాము. మార్నింగ్కి చూస్తే మనకి పిండి అనేది చక్కగా పొంగుతుంది. మార్నింగ్ చూసారా పిండి ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు ఈ పొంగిన పిండిని మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా కావాలి అంటే ఒక గిన్నెలోకి వేరే తీసుకొనైనా కలుపుకోవచ్చు, లేదంటే మొత్తంగా మనం కలుపుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ యాడ్ చేసుకుంటానండి. సాల్ట్ యాడ్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇది సూపర్గా ఉంటుందండి. దోశ అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా పలచగా వస్తాయి. కలర్ కూడా చూడటానికి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలాగ దోశ నేను వేసుకుంటున్నాను చూడండి. ఇలా దోశ వేసుకొని చుట్టూ కావాలంటే నెయ్యితో వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటాయి, పల్చగా వస్తాయండి దోశలు మాత్రం. ఇదిగో చూసారా వేయగానే ఎలా కలర్ చేంజ్ అవుతుందో. దోశలు మాత్రం చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలాగ మనం ఎన్ని దోశలైనా తినాలనిపిస్తుంది. నార్మల్గా అయితే మనం 2 దోశ తింటాము, కానీ మనకి ఇలా వేసుకుంటే 4 దోశలైనా చక్కగా తినేస్తారు.